జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేను ఉన్నాను, నేను విన్నాను అనే డైలాగ్ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది ప్రతిపక్షంలో ఉండి కూడా. ఎందుకంటే అప్పుడు కూడా అదే డైలాగ్ చెప్పారు ఆయన. ఇప్పుడు మళ్ళీ ఆ డైలాగ్ చెప్పిస్తుంది అధికార పక్షం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన కొన్ని వ్యవస్థలను ఎప్పుడైతే పతనం చేస్తున్నారో ఆయన చూస్తూ ఉండలేకపోతున్నారు. ఆ వ్యవస్థల పతనం వల్ల రోడ్డున పడ్డ ఎంతోమంది ప్రజలు ఆయన దగ్గరికి వెళ్తున్నారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి. మీ వల్ల మేము ఎన్నాళ్ళు చాలా హ్యాపీగా బతికాం, మీరు కల్పించిన ఉపాధి వల్ల మా కుటుంబాలను మేము పోషించుకున్నాం, ఇప్పుడు ఆ కుటుంబాలు రోడ్డున పడ్డాయి, ఆ ఉపాధిని కోల్పోయాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మళ్ళీ మీరే మమ్మల్ని ఆదుకోవాలి అంటే అప్పుడు Jagan మళ్ళీ ఇదే డైలాగ్ చెప్పాల్సి వస్తుంది, నేను ఉన్నాను, నేను విన్నాను ఆల్రెడీ, కానీ నాలుగేళ్ళు వెయిట్ చేయండి అని. ఎందుకంటే ఇప్పుడు Jagan ఏం చేయలేరు, అధికారంలో లేరు. మళ్ళీ అధికారంలోకి వస్తే ఏదైనా చేయగలుగుతారు. రేషన్ వెహికల్కి సంబంధించి డ్రైవర్ని ఎప్పుడైతే తీసేశారో, తొలగించారో, దాదాపు వాళ్ళందరూ రోడ్డున పడ్డారు. ఇప్పుడు వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. ఇప్పటికే వాలంటీర్లు కూడా రోడ్డున పడ్డారు ఒక రకంగా. కానీ వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డికి ఇంటికి వెళ్ళి కలిసే ప్రయత్నం చేయలేదు. మేబీ ఒకసారి ఏదో చేసినట్టున్నారు, అది కూడా కలిసే ప్రయత్నం కాదు. అక్కడ మమ్మల్ని ఎందుకు తొలగించారు, మీరైనా మాకు న్యాయం చేయండి, సపోర్ట్ చేయండి, ఏదో ఒక నిరసన తెలిసే ప్రయత్నంలో భాగంగా ఏదో చేసినట్టున్నారు. అందుకే వాళ్ళని కలవలేలేదు అనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారిని. ఇప్పుడు అలాగే ఇప్పుడు వీళ్ళని రేషన్ వెహికల్స్ సంబంధించి డ్రైవర్ని, అది జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి వాహనం ఇచ్చి కొంత డబ్బులు ఇచ్చి నెల నెల ఈఎంఐలు కట్టుకోమని వాళ్ళకు ఉపాధి కల్పిస్తే, నిర్దాక్షిణ్యంగా వాళ్ళని తీసి పారేస్తే ఏంటి పరిస్థితి వాళ్ళది? అందుకే Jagan ఆశ్రయించారు. ఈ ఏడాదిలో ఒక్క రకంగా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత, అంటే సాక్షి తప్ప మిగిలిన పత్రికల్లో రావట్లేదు, కానీ ఎంతమంది రోడ్డెక్కలేదు? అంగన్వాడీ కార్మికులందరూ రోడ్డెక్కలేదా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసిస్తూ? ఆశా వర్కర్లు, హెల్త్ వర్కర్లు రోడ్డెక్కలేదా? విద్యుత్ శాఖకు సంబంధించిన అవుట్సోర్సింగ్ వర్కర్లు రోడ్డుకెక్కలేదా? ఉద్యోగులు రోడ్డెక్కలేదా? ఇప్పుడు తాజాగా మొన్నటి వరకు వీళ్ళు కూడా ధర్నా చేయలేదా? రేషన్ వాహనాలకు సంబంధించిన డ్రైవర్లు అందరూ ధర్నా చేయలేదా? అంటే ఒక్కొక్క వ్యవస్థని కంప్లీట్గా నిర్వీర్యం చేసేసే ప్రయత్నం. వాలంటీర్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది, రేషన్ వాహనాల వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది, సచివాలయాల వ్యవస్థ కూడా ఆల్మోస్ట్ నిర్వీర్యం అయిపోతుంది. ఇంకా రేపో మాపో కొన్ని రోజులు పోయిన తర్వాత ఇప్పుడు ఆ డిజీ లక్ష్మి అని చెప్పి తీసుకొచ్చారు కియోస్క్ సెంటర్లని. మొత్తం వాలంటీర్ సచివాలయాలు ఏవైతే చేస్తావో ఆ సేవలన్నీ అక్కడ అందిస్తున్నారు. ఇంకా సచివాలయాలు ఎందుకంటారు? రేపొద్దున్న వాళ్ళని వేరే వాటికి ట్రాన్స్ఫర్ చేస్తారు. వాళ్ళు చేస్తే చేయొచ్చు, లేకపోతే వెళ్ళిపోవచ్చు. ఇలాగా కొన్ని కొన్ని వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇవన్నీ వచ్చి వాళ్ళు ఉపాధి పొందినప్పుడు మళ్ళీ ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తున్నాడు వీళ్ళందరికీ. అందుకని మళ్ళీ వెతుక్కుంటున్నారు, వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి. అంటే వాళ్ళందరూ ఓట్లే లేదా జగన్మోహన్ రెడ్డి వాళ్లే గద్దె దించారంటే చెప్పలేము ఇక్కడ. కాకపోతే ప్రజలు ఓట్లు వేయకపోతేనే కదా Jagan ఓడిపోయారు. అంటే ఒక రకంగా చేసిన తప్పుకు పశ్చాత్తాపపడే పరిస్థితి ఇప్పుడు. Jagan ని ఎందుకు గెలిపించుకోలేకపోయామా అని బాధపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే, ఈ వ్యవస్థలు నాశనం అయిపోవడం వల్ల, కొన్ని వ్యవస్థల్ని తీసేయడం వల్ల, కొన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసేయడం వల్ల, దాని మీద ఉపాధి పొంది తమ కుటుంబాలను పోషించుకుంటున్న వాళ్ళందరూ రోడ్డున పడుతుంటే వాళ్ళందరూ మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉంటే బాగుందని అనుకుంటున్నారు. అందుకే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తున్నారు, వాళ్ళకి వినతి పత్రం అందిస్తున్నారు. మామూలుగా అయితే ఎవరికి ఇవ్వాలి వినతి పత్రాలు? ఏదైనా నిరసన తెలిపినట్టు ఎవరికి ఇస్తారు వినతి పత్రాలు? కలెక్టర్ ఆఫీసులో వినతి పత్రాలు ఇస్తారు, లేదంటే అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేకి ఇస్తారు. అక్కడ ఏమైనా సమస్య ఉంటే, ఇలాంటివి ఉంటే ఉపాధి మాకు కల్పించండి. లేదు అంటే ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళాలి, లేదంటే నారా Lokesh గారి ప్రజా దర్బార్కి వెళ్ళాలి. వాళ్ళే వ్యవస్థలు తీసేస్తే అక్కడికి ఎందుకు వెళ్తారు? అందుకే తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వచ్చారట. అలాగే ఇప్పుడు ఆయన ఆయన ఏమన్నా చేయగలరా? నాలుగేళ్ళు ఆగితే కానీ మళ్ళీ చేయలేరు. కాకపోతే నేనున్నాను అనే భరోసా కల్పించారు. నేను విన్నాను, నేను ఉన్నాను, మళ్ళీ వస్తే కనుక మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాను, ఎవరు అధైర్యపడద్దు, అండగా ఉంటానని అయితే హామీ ఇచ్చారట Jagan.